Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు ఇళ్లకు, రైతుల దగ్గర నుంచి, వ్యవసాయానికి దగ్గర నుంచి, షాపుల దగ్గర నుంచి అన్నీ ఇంకా స్మార్ట్ మీటర్లు, విద్యుత్ మీటర్లు. ఈ చర్చ వచ్చినప్పుడు, ఈ డిస్కషన్ జరిగినప్పుడు మనం కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాం. దీనివల్ల అల్టిమేట్గా పేద దిగువ మధ్య తరగతి ప్రజలు చాలా ఇబ్బంది పడతారు అని. కారణం, వాళ్ళకి ఈ నెల కరెంటు బిల్లు లేకపోయినా ఒకటి రెండు నెలలు ఏదో కలిపి కడుతూ పోతూ ఉంటారు. చాలా వాళ్ళు అంత అంత ఈజీగా ఉండదు. ఒక నెల రెండు నెలలు లేకపోయినా ఏదో చెప్పుకుంటారు, వచ్చే నెల కడతారు, అట్లా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అనేటివి పెట్టేసి ఇంకా మీరు రీఛార్జ్ చేసుకో, మీరు రీఛార్జ్ చేసుకుని దాంట్లో డబ్బులు ఉంటేనే పని చేస్తుంది. లేకుంటే ఏ అర్ధరాత్రో అపరాత్రో పగలో రాత్రో ఎండకో వానకో గాలికో, అది అంటే ఎప్పుడు ఏదో టైం మీరు రీఛార్జ్ చేసుకోకపోతే ఆగిపోతుంది. రేపు చేసుకుందాంలే అని చెప్పి ఈరోజు సాయంత్రం అనుకున్నాను అనుకో, రేపు డబ్బులు వస్తుంది రీఛార్జ్ చేసుకుందామని అనుకున్నారనుకో, అది ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు వచ్చింది అనుకో ఆ కరెంటుది, ఇంకా అయిపోయి 6 గంటల నుంచి మీరు ఇంకా మీ దగ్గర డబ్బులు లేకపోతే 6 గంటల నుంచి రాత్రి అంతా మగ్గాల్సిందే, చీకట్లు మగ్గాల్సిందే. దాని పనితీరు అంతే. మరి ఇంకా స్మార్ట్ మీటర్ అంటే దానికి తెలియదు వీళ్ళ దగ్గర డబ్బు లేదంట అని, రీఛార్జ్ చేస్తేనే పని చేస్తాయి. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ చర్చ జరిగినప్పుడు ఇప్పుడు మంత్రి నారా లోకేష్ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా ఏమన్నారు, అవి ఉరితాళ్ళు అన్నారు. స్మార్ట్ మీటర్లు మీ దగ్గరకు వస్తే పగలగొట్టండి అని చెప్పి ఇదే లోకేష్ అన్ననే అన్నారు, పగలగొట్టండి అని, అవి ఉరితాళ్ళు అన్నారు. అన్ని మాటలన్న వీళ్ళు అధికారంలోకి వచ్చి ఇప్పుడు 6వ నెల అప్పుడే వచ్చేసాయి. మొదట ప్రభుత్వ కార్యాలయాలకు అన్నారు, అవి ఇంకా అయిపోయకపోకముందే అప్పుడే షాపులకు పెట్టేస్తున్నారు, దుకాణాలకు స్మార్ట్ మీటర్లు బిగించేస్తున్నారు. అవి కానీ అయిపోకముందే ఇంక రేపో ఎల్లుండి మీ ఇంటికి కానీ స్మార్ట్ మీటర్లు వచ్చేస్తాయి. సో ముందే కొనుక్కోవాలి కరెంటు, మీరు రీఛార్జ్ చేసుకుని అందులో కరెంటు ఉంటుంది. లేదు డబ్బులు లేదు తర్వాత ఒక రోజు 2 రోజులు ఆగి చేసుకుందంటే 2 రోజులు చీకట్లోనే ఉండాలి, కరెంటు వాడుకోలేదు. ముందే రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. అటువంటి స్మార్ట్ మీటర్లు రాబోతూ ఉన్నాయి, రాబోతున్నాయి కదా, ఆల్రెడీ ఫిట్ చేస్తున్నారు. మరి అంతకుముందు ఉరితాళ్ళు అయినవి ఇప్పుడు ఎట్లా ఆక్సిజన్ మాస్కులు అయ్యాయో నాకు తెలియదు. ఈరోజు మహా అద్భుతం, ఇది ఒక వినూత్న ఆలోచన, ప్రభుత్వం గొప్ప ముందు చూపుగా. ఇంకా ప్రభుత్వానికి సంబంధించిన పత్రికలు, టీవీ ఛానళ్ళు ఇంకోటి రీసౌండ్ వచ్చేలా డప్పు కొట్టడమే. ఇంతకు ముందున్నవి ఉరితాళ్ళు, అవి ఇక్కడికి వచ్చేసరికి అవి అద్భుతం, వినూత్న ఆలోచన. వచ్చేస్తున్నాయి స్మార్ట్ మీటర్లు, మీ ఇంటికి వచ్చేస్తున్నాయి, ఏదో గొప్ప ఘనకార్యంలాగా. ఇంతకుముందు అయ్యే ఉరితాళ్ళు బిగుసుకుంటున్నాయి మీ మెల్లకు, ఇప్పుడు వచ్చేస్తున్నాయి మీ ఇళ్ళకు వచ్చేస్తున్నాయి స్మార్ట్ మీటర్లు. అయ్యా ఎంత తేడా నిజంగా.
నేను అదే చెప్పాను మొన్న ఒకసారి, 3 పత్రికలు, 4 ఛానళ్ళు, 5 మంది మేధావులు కూర్చొని మొత్తం కోట్ల మంది జనాల్ని మిస్లీడ్ చేసే విధంగా వాళ్ళకి అన్యాయం జరిగేది కూడా వాళ్ళ ప్రయోజనంగానే ప్రచారం చేస్తూ ఉన్నారంటే ఏం మాట్లాడుకోవాలబ్బా స్వామి.